teamoutingకి తీసుకెళ్లారు, Dream Valley Resortకి వెళ్ళాము అని చెప్పాను కదా, దానికి సంబంధించిన లాంగ్ వీడియో ఇది. అక్కడ ఏంటంటే మా వాళ్ళు అందరూ గ్యాదర్ అయ్యారనమాట. కొంచెం లేట్ అయింది, 10 9 అనుకున్నారు కానీ లైక్ అందరూ గ్యాదర్ అయ్యేసరికి 10 అయింది. ఇంకా కొంతమందికి కార్స్ ఉన్నాయి. గర్ల్స్ అందరినీ ముందు కార్లో పంపించేసి తర్వాత ఇంక ఉన్న వాళ్ళు మిగతా 2-3 కార్స్లో వచ్చి ఇంకా లెఫ్ట్ ఓవర్ పీపుల్ వాళ్ళు వాళ్ళ ఓన్ బైక్స్లో వచ్చారు. ఇంకా వెళ్తున్నంతసేపు మాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఎందుకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అంటే hyderabad వచ్చాక వీళ్ళందరితో ఇంత క్లోజ్ ఇంటరాక్షన్ ఇప్పుడే. అండ్ ఇంకా లైక్ ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేసుకోవడం. ఇంకా వచ్చేసి ఆ రోజు వెదర్ కూడా చాలా సపోర్టివ్ ఉండే, అంటే ఎండ ఫుల్ ఉంది అని అనలేమన్నమాట, అలా అని చెప్పి ఫుల్ బాగుంది అని కూడా చెప్పలేము. అంటే మేము ఆ రోజు ఎంజాయ్ చేయడానికి లైక్ ఆ వెదర్ ట్రావెల్ చేయడానికి అదంతా చాలా కన్వీనియంట్ ఉంది అని అనిపించింది మాకైతే. ఇంకా వచ్చేసి ఆన్ the వేలో లైక్ సాంగ్స్ పెట్టుకొని అలా వినుకుంటూ వచ్చాము. మధ్య మధ్యలో కొన్ని ప్లేసెస్ చూపించి ఇది ఇది అంటారు, ఇది దీనికి ఫేమస్, ఆర్ఎల్స్ ఇక్కడ ఇది ఉంటుంది అని చెప్పి మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అంటే hyderabad local వాళ్ళు ఒక 2 పర్సన్స్ ఉన్నారనమాట, అంటే అక్కడే స్టే చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళు అలా చెప్తూ ఉన్నారు. టు బీ హానెస్ట్ నాకైతే వెళ్తున్నంతసేపు ఒకటే, అంటే వెళ్ళే ముందు వెళ్తున్నంతసేపు కూడా రిసార్ట్కి రీచ్ అయ్యే అంత టైంకి కూడా ఒకటే ఫీలింగ్, వీళ్ళందరూ నాకు కొత్త, అసలు మాట్లాడతారా లేదా, ఎలా ట్రీట్ చేస్తారో ఏంటో, అసలు వెళ్దామా వద్దా అని చెప్పి నేనైతే ముందు రోజు నైట్ అంతా ఆలోచించాను. ఇంకా సర్లే నెక్స్ట్ రోజు కూడా అంత ఇంట్రెస్ట్ లేకుండా మార్నింగ్ ఎప్పుడో 8కి లేచి నేను లైక్ 9కి వెంటనే రీచ్ అయిపోయి, నాకు ఆఫీస్ నియర్ బై అనమాట, 10 మినిట్స్లో రీచ్ అయిపోయాను. మేమైతే మా కార్లో ట్రావెల్ చేసిన వాళ్ళము, మేము 5 members, sorry 6 members, Raja and Harish, Bala, Mounika, నేను అండ్ జయ అనమాట. Like though different different teams నుంచి అయినా మేమందరము బాగా కలిసిపోయాము. అంటే దీనికి రీజన్ ఏంటి అంటే నేను 3 ఇయర్స్ ఆల్మోస్ట్ బెంగళూరు ఆఫీస్లో ఉన్నా, నా కెరియర్ స్టార్ట్ అయింది అక్కడ కాబట్టి, అండ్ వాళ్ళతో 3 ఇయర్స్ ఆల్రెడీ ట్రావెల్ చేశాను కాబట్టి నాకు వాళ్ళు ఏంటో తెలుసు. వీళ్ళ గురించి ఇంకా మనకు అంత ఐడియా లేదు, జస్ట్ వినడమే అక్కడ ఉన్నప్పుడు so and so persons so and so things మీద వర్క్ చేస్తారు అని చెప్పి. అండ్ బెంగళూరు వాళ్ళతో ఉన్నంత కంఫర్ట్ వీళ్ళతో అప్పుడే రాదు, I know, ఎందుకంటే వాళ్ళతో 3 ఇయర్స్ ట్రావెల్ చేశాను. అండ్ మాకు వచ్చేసి అవుటింగ్ సాటర్డే పడింది. బెంగళూరు వాళ్ళు వచ్చేసి ఫ్రైడే వెళ్ళారనమాట, వర్కింగ్ డేనా. ఇంకా ఫ్రైడే కూడా నేను ఇక్కడ వర్క్ చేసినంతసేపు ఒకటే ఫీలింగ్, అరే ఇన్ని ఇయర్స్ నేను వాళ్ళతో ఉన్నాను అంటే వాళ్ళు అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియో బైట్స్, స్నాప్స్ అవి ఇవి వచ్చాయి. అప్పుడు చూసినప్పుడు అనిపించింది అరే నేను మా వాళ్ళతో లేనే మిస్ అవుతున్నా కదా అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకు అంటే బెంగళూరులో మేము వెళ్ళాక మమ్మల్ని ఫస్ట్ ఇయర్లో, మేము జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లో ఒక రిసార్ట్కి తీసుకెళ్లారు. ఏరియా 65 ఏరియా 85 నాకు నేమ్ అయితే గుర్తు రావట్లేదు.
బట్ అది చాలా పెద్ద రిసార్ట్. ఎంత పెద్దదంటే లైక్ ఒకే రోజు నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చినా కానీ వాళ్ళకి యాక్టివిటీస్ చేసుకునే అంత పెద్ద రిసార్ట్. అంటే ఆ కల్చర్ ఒకటి ఉంటుంది, ఔటింగ్ వెళ్తారు, టీమ్ లంచెస్ వెళ్తారు ఇలా అని తెలుసు సాఫ్ట్వేర్లో. బట్ వేరే వాళ్ళ గురించి వినింది అండ్ అది మనం అనుభవించింది అది వేరే కదా. సో నాకైతే ఆ ఎక్స్పీరియన్స్ నేను మర్చిపోలేను. ఎందుకంటే ఫస్ట్ టైం అప్పుడప్పుడే జాయిన్ అయ్యాము, కెరియర్ స్టార్ట్ చేసాము. అండ్ మా టీమ్ స్ట్రెంత్ అప్పుడు బాగుండేది, 10 మెంబర్స్. అంటే ఒక ఓవరాల్ బిగ్ టీంలో మాది ఒక సబ్ టీమ్ కదా. సో మేమందరం చాలా యూనిటీగా ఉండేవాళ్ళము. అండ్ నేను, శంకు, అశోక్ మేము లైక్ ముందు నుంచి చాలా క్లోజ్. అండ్ మాతో పాటు అప్పుడు సాయి నవీన్ కూడా. మేము 4 మెంబర్స్ చాలా యాక్టివిటీస్ చేసాము. ఇంకొకటి ఏమనిపించిందంటే మా కంటే ముందు అశోక్ లైక్ మా కంపెనీని వదిలేసి వేరే కంపెనీకి మూవ్ అయిపోయాడు. లైక్ తప్పదు, ఇంకా అందరు మూవ్ అవుతుంటారు కెరియర్ గ్రోత్ కోసం. అప్పుడు అనిపించింది లైక్ అంటే మేము క్లోజ్ ఉండే కదా, ఒక పర్సన్ వెళ్ళిపోయారు అని చెప్పి. ఇంకా అప్పుడు మాకు మంచి మెమరీస్ ఉన్నాయి అన్నమాట ఆ రిసార్ట్కి వెళ్ళినప్పుడు. అవన్నీ గుర్తొచ్చి ఒకేసారి. అండ్ ఫ్రైడే వర్కింగ్ డే రోజు బెంగళూరు ఆఫీస్ వాళ్ళు అవుటింగ్కి వెళ్ళడం, మాది నెక్స్ట్ రోజు అవ్వడం. అండ్ నాకంతా అసలు వెళ్ళాలా లేదా, అక్కడ మా వాళ్ళందరూ ఇలా ఉన్నారు, నేను ఇక్కడ ఒక్కదాన్నే అయిపోయానేమో అనే ఫీలింగ్ వచ్చింది. బట్ యా, వన్స్ నేను రిసార్ట్కి రీచ్ అయ్యి రిసార్ట్లో వీళ్ళందరితో కలవడం స్టార్ట్ అయ్యాక నాకున్న డౌట్స్ అన్నీ పోయాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు లైక్ అంత బాగా కలిసిపోయారు. అంటే మనతో ఎలా ఉన్నారు అనేది మాత్రమే నేను చూస్తాను. వాళ్ళ యాక్చువల్ థింగ్స్ are behaviour వేరే వాళ్ళతో ఎలా ఉన్నారు అవి నేను అసలు పట్టించుకోను ఎప్పుడు కూడా. నాతో మంచిగా మాట్లాడారా, నాతో మంచిగా ఉన్నారా, that's fine అనుకుంటాను నేను. ఎందుకు అంటే ఉండేది కొన్ని రోజులు, ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటారో తెలీదు. And corporate is nothing but ఇంకొకరు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళతో ఉంటారనమాట. సో that's fine, ఉన్నన్ని రోజులు మనము మంచిగా ఉంటే చాలు అనేది నా ఫీలింగ్. ఇంకా మేమైతే ఫైనల్గా ఇక్కడ రిసార్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంక ఇక్కడ కార్ పార్క్ చేసి ఫస్ట్ ఇనీషియల్గా రాగానే కొన్ని పిక్స్ అయితే మ్యాండేటరీ కదా, అంటే మేము మా కార్ ఫస్ట్ వచ్చింది, ఇంకా వేరే వాళ్ళ కోసం కూడా వెయిట్ చేసాము. ఇంకా లొకేషన్స్ బాగున్న దగ్గరే ఇనీషియల్గా పిక్స్ దిగేశారు. ఎందుకు అంటే తర్వాత ఏదో ఒక యాక్టివిటీస్ చేస్తాము, ఫస్ట్ ఉన్నంత ఫ్రెష్ లుక్ తర్వాత ఉండదు అని చెప్పి. ఇంక ఇక్కడ పార్కింగ్ వైజ్ కానీ లైక్ అంతా బాగుంది. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ దగ్గర ఇంకా ఫస్ట్ ఒక గ్రూప్ పిక్ తీసేసుకుందాము అని చెప్పి ఇంకా అందరము గ్రూప్ పిక్ ఒకటైతే తీసేసుకున్నాము. పిక్ ఒకటి తీసుకుంటే సరిపోదు కదా, మళ్ళీ అది ఎలా వచ్చిందా, మంచిగా వచ్చామా లేదా మనం దానిలో అని చెప్పి మా వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత లైక్ ఎవరి బ్యాచ్ వాళ్ళు పిక్స్ దిగుతూ ఉన్నారు. సో వీళ్ళు 4 మెంబర్స్ అయితే మంచి ఫ్రెండ్స్. ఇంకా నేను వీళ్ళకి ఒక పిక్ తీసేసాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైక్ ఎంట్రీ అనమాట. ఆల్రెడీ ముందే బుక్ చేసేసుకున్నారు కాబట్టి, అంటే ఇంత కౌంట్ ఆఫ్ మెంబర్స్కి అని చెప్పి ఒక ప్యాకేజ్ మాట్లాడుకున్నారు. దానిలో ఏమేమి కవర్ అవుతాయి అని చెప్పి ముందే బుక్ చేసేసుకున్నారు. ఇంక ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఏంటంటే ట్యాగ్స్ వేశారు. మాకు వచ్చేసి ఎల్లో కలర్ది, అంటే లైక్ డిపెండ్స్ అనమాట. ఈరోజు మాత్రమే డే అవుటింగ్కి ఉండే వాళ్ళకి ఒక కలర్ వేశారు. అక్కడ నైట్ అవుట్ స్టే చేయడానికి వచ్చిన వాళ్ళకి ఇంకొక కలర్ ట్యాగ్స్, అట్లా లైక్ ఉంటుంది అనమాట నేను అబ్జర్వ్ చేసినంత వరకు. ఇంక ఇక్కడ ప్రసన్న వచ్చేసి ఇనీషియల్గానే ఎంట్రన్స్ దగ్గర బాగుంది, ఇంక అక్కడ అలా ఒక పిక్ తీయమంటే తీసాను. ఇంక ఇక్కడ మా వాళ్ళందరూ లైక్ పిక్ తీసుకుంటుంటే ఇంక నేను కూడా సరే పెట్టండి తమ్నైల్ చేపిస్తా అన్నట్టు ఇంక అడిగాను. ఇంకా మా వాళ్ళైతే ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు. స్టార్టింగ్ స్టార్టింగే కదా, సో యాక్టివే ఉన్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళాక ఏంటంటే welcome drinks ఇచ్చారు. అది వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ ఇచ్చారు. యా, బాగానే ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే లైక్ చూడడానికి లైక్ నడుస్తున్న ప్రతి దగ్గర నాకైతే వ్యూ బాగుంది. ఆ గ్రీనరీస్ మధ్యలో నుంచి ఆ బ్లూ స్కై చాలా బాగుంది అని అనిపించింది. అండ్ ఇక్కడ ఈ ఫ్రూట్స్ ఏవో డిఫరెంట్గా ఉన్నాయి. చూసి నేనైతే యాక్చువల్లీ ఖర్జూరం ఏమో అనుకున్నాను, దగ్గరికి వెళ్ళి చూశాను, బట్ అది కాదు, జస్ట్ షో కోసం పెట్టారంట. నేను కొంచెం టేస్ట్ కూడా చేశాను. ఈ లోపు ఇంక అక్కడ వాళ్ళు చెప్పారు, నో మేడం అది జస్ట్ ఆర్టిఫిషియల్ ట్రీ, మీరు తినకూడదు అని చెప్పి చెప్పారు. ఇంకా అలా నడుస్తూ ఉంటే ఇక్కడ బాగుంది సీనరీ అని చెప్పి నేను వీళ్ళిద్దరిని వెనక్కి పిలిచా. వాళ్ళిద్దరు అలా ఒకేసారి చూశారు. ఇక్కడ చూసారా లోపలికి వెళ్తుంటే ఎంత బాగుంది కదా అసలు. అంటే మనకి టైం ఉండి మనం ఎంజాయ్ చేయగలిగి ఓపిక ఉన్న వాళ్ళకి ఇక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది. మేము వెళ్ళడానికి కొంచెం ఎలానో లేట్ అయింది కాబట్టి మా వాళ్ళు ఏం చేశారు అంటే, ఎవరికి వాళ్ళు ఎక్కడంటే అక్కడ స్ప్రెడ్ అయిపోయి ఉంటే అన్నీ కవర్ చేయలేమేమో, టైం సరిపోదేమో అని చెప్పి ఒక దగ్గర ఆగి అందరము ఒకటి ప్లాన్ చేసుకున్నాము. యా, సో అందరం కలిసి వెళ్దాము ప్రతి దగ్గరికి. వెళ్ళిన దగ్గర ఎవరికి ఏమన్నా పిక్స్ దిగాలనుకుంటే, ఏమన్నా చూడాలి అనుకుంటే you can, but అందరం కలిసి వెళ్దాము అన్నట్టుగా ఇంకా మా వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఇంకా వెళ్తూ ఉన్నప్పుడు ఆన్ the వేలో పిక్స్ దిగేస్తారు కొంతమంది. ఇంకా వచ్చిన వాళ్ళైతే మోస్ట్లీ వీళ్ళు అనమాట. కొంతమంది మిస్ అయ్యారు. వాళ్ళు ఏంటంటే లైక్ ఒక 20 minutes half an hour డిఫరెన్స్లో వచ్చేసారు. యా, బట్ ఇంకా తర్వాత ఫైనల్గా ఏంటంటే వెళ్తూ ఉన్నప్పుడు లోపల చిన్న చిన్న హౌసెస్ స్టే చేయడానికి అలా ఉన్నాయి. అండ్ కొన్ని ప్లేసెస్ దగ్గర ఏంటంటే కూర్చోవడానికి, స్టే చేయడానికి మంచిగా ఉంది. కాఫీస్, స్నాక్స్ ఏమైనా తెచ్చుకొని కూర్చొని తినడానికి అట్లా మంచిగా ఉంది. ఆ చెట్లు అవంతా ఎలా అనిపించిందంటే మనం ఏదో ఈ గజిబిజి లైఫ్లో తిరుగుతూ ఉన్నాం, అసలు చెట్లే కనిపించట్లేదు. ఇంకా ఇక్కడికి వెళ్ళగానే కొంచెం ఆ ప్రశాంతమైన వాతావరణము, మనకున్నవన్నీ మర్చిపోతూ అలా ఉండే. తర్వాత వేరే వాళ్ళు ఒక గ్రౌండ్లో క్రికెట్ ఆడారు. అది చూసి మేము కూడా యాక్చువల్లీ మా వాళ్ళకి కూడా ప్లాన్ ఉంది క్రికెట్ ఆడాలి అని చెప్పి, వాళ్ళు కూడా తెచ్చుకున్నారు కాబట్టి ఇంక ఈ గ్రౌండ్ మేము ఆక్యుపై చేసాము.
ఇంక ఇక్కడ 2 క్యాప్టెన్స్ లాగా వినీషా అండ్ జయ ఉన్నారు. వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు, మీకు ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి. ఫైనల్ సెలెక్షన్స్ అయిపోయాక ఇంక ఇక్కడ టాస్ వేశారు, ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటారు అని చెప్పి. సో ఇక్కడ మేము క్రికెట్ ఆడాం కదా, అక్కడ బెంగళూరు వాళ్ళు కూడా రిసార్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అక్కడ క్రికెట్ ఆడారు. కొన్ని పిక్స్ వాళ్ళే కూడా వచ్చాయి. బట్ ఇది మరీ పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి నేను ఏమీ అటాచ్ చేయట్లేదు. బట్ అక్కడ కూడా చాలా బాగా జరిగింది. If possible ఏమన్నా క్లిప్స్ ఉంటే నేను నెక్స్ట్ షార్ట్లో అట్లీస్ట్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే నేను వినీషా టీమ్, ఇంకా మాదే బ్యాటింగ్ వచ్చింది, ఇంకా ఆడుతూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మనకి ప్రాపర్గా ఇది ఇక్కడ వరకు కొడితే 4 ఆర్ఎల్స్, ఇలా కొడితే 6 అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఎటు తగిలినా డైరెక్ట్ వెళ్ళి గాల్లోకి వెళ్ళి తగిలితే అవుట్ అని చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ చాలామంది ఉన్నాము, అందరికీ ఛాన్స్ రావాలి కదా ఆడడానికి. అట్లీస్ట్ ఒక 1 over 2 balls అన్న అట్లీస్ట్ ఒక్కొక్కళ్ళు బ్యాట్ చేయాలి అన్నట్టు లైక్ కొన్ని రూల్స్ పెట్టారు. 1 స్టెప్ క్యాచ్ సింగిల్ హ్యాండ్తో పట్టుకున్నా కానీ అవుట్ అన్నట్టు ఇలా పెట్టారు. అదేంటి అంటే అందరూ కవర్ అవ్వడానికి అండ్ అందరూ ఆడడానికి అనమాట. ఇంక ఇక్కడ కెప్టెన్ వినీషా అయితే వచ్చేసింది. ఇక తనదే బ్యాటింగ్, తనైతే ఒక 4 కొట్టింది. ఇంకా తను మధ్య మధ్యలో చెప్తుంది అనమాట, నేను 4 కొట్టాను. ఇంకా మేమందరం అయితే చెప్తూ ఉన్నాము, నెక్స్ట్ ఇయర్ నువ్వు మళ్ళీ అవుటింగ్కి వచ్చే వరకు ఇది చెప్తూనే ఉంటావు కదా, లాస్ట్ ఇయర్ నేను కెప్టెన్గా ఉండి 4 కొట్టాను అని చెప్పి అని అలా ఫన్ చేస్తూ ఉన్నారు. బై the way అసలు నాకు బాగాలేదు, లైక్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కొంచెం కోల్డ్ అండ్ ఫీవరిష్ ఉంది, అందుకే వాయిస్ డిఫరెంట్ ఉంది. ఏదో మళ్ళీ మాడ్యులేట్ చేసి చెప్తున్నా అని అనుకోవద్దు. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, లైక్ అనే వర్డ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు, అన్నమాట అనే వర్డ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అని అంటున్నారు. అవాయిడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. అస్సలు ఆ పదం తీసుకురాకుండా వాడకుండా ఉండడం అంటే కష్టము, ఎందుకంటే ముందు నుంచి అలవాటు అయిపోయింది, మాట తీరు అలానే ఉంది. బట్ ఇప్పుడు 10 మందితో మాట్లాడడం, 10 మంది వింటారు కాబట్టి మార్చుకోవడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను నేను. కొంచెం టైం పడుతుంది నాకు. ఈ క్రికెట్ అన్నప్పుడు ఆ రోజు రిసార్ట్ దగ్గర ఆడుతున్నప్పుడు అంతా బాగా అనిపించింది, ఎంజాయ్ చేసాము. ఎందుకో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు మొన్న బెంగళూరులో లైక్ మన ఆర్సీబీ గెలిచినప్పుడు ఆ జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం గుర్తొచ్చాయి. అంతే, లైక్ మనం ఒక దగ్గర ఒక విషయంలో ఎంజాయ్ చేస్తున్నామంటే వేరే వాళ్ళు అదే విషయం గురించి బాధపడవచ్చు. అదే లైఫ్ అనుకుంటా. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకో అమ్మో చాలా డెప్త్లో ఆలోచిస్తున్నానేమో అని. బట్ యా, ఎందుకు అంటే మనల్ని మనము ముందు పెట్టుకోవాలి, ప్రయారిటైజ్ చేసుకోవాలి, మనకి మనం సేఫ్టీ చూసుకున్న తర్వాత వేరేవి అనేది నా థింగ్. ఎందుకంటే నేను ముందు నుంచి కూడా క్రికెట్ అంతా చూడకపోయేది. మా ఇంట్లో మా నాన్న, మా అన్న, మా వాళ్ళందరూ చూస్తారు, ఈవెన్ మా అమ్మ కూడా చూస్తుంది. నాకు ఇప్పటికీ కొంతమంది పేర్లు కూడా తెలీదు క్రికెటర్స్వి ఫేసెస్. కానీ మా అమ్మ చూసి ఇతను కదా, ఇతను కదా, ఎంత కొట్టారని మా నాన్న అడుగుతూ ఉంటుంది. నాకు ఇప్పటికీ ఏంటో దాని మీద అంత నాలెడ్జ్ లేదు, అంత ఇంట్రెస్ట్ రాదు. బట్ మొన్న ఐపీఎల్ జరిగినప్పుడు మాత్రం ఎందుకో కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. దట్టు బెంగళూరులో ఉన్నాను అండ్ బెంగళూరు అంటే మొత్తం ఆల్ అబౌట్ ఆర్సీబీ కదా. వాళ్ళు ఫైనల్కి వెళ్ళినప్పుడు మా ఆఫీస్లో కూడా కొంతమంది కర్ణాటక లోకల్ వాళ్ళు ఉన్నారు అండ్ వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు ఆర్సీబీ కప్ లిఫ్ట్ చేయాలి అని చెప్పి. ఇంకా ఆ రోజు విన్ అయినప్పుడైతే అసలు మా వాళ్ళ ఆనందం మామూలుగా లేదు. It's not only about Karnataka people, అంటే మా వాళ్ళు కూడా లైక్ మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది ఎప్పటి నుంచో ఆర్సీబీ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. వాళ్ళ హ్యాపీనెస్కి అసలు లిమిట్స్ లేవు. ఇంకా ఏంటంటే ఆఫీస్లోనే మాకు ఒక 2-3 చిన్న స్క్రీన్స్ ఉంటాయి. ఆ స్క్రీన్స్ మీద వేశారు లైక్ మ్యాచెస్వి జరుగుతూ ఉంటుంది. మా వాళ్ళు వర్క్ చేసుకుంటూ they can watch. అదొకటి మంచిగా అనిపిస్తుంది ఆఫీస్లో ఏమన్నా జరుగుతున్నప్పుడు. అంటే మన ఇండియాలో లైక్ ఏదైనా మేజర్ థింగ్ జరుగుతున్నప్పుడు ఏంటంటే బాగానే ఇలాంటివి స్క్రీన్ మీద వేస్తారు. Like we can watch out and enjoy చేస్తూ వర్క్ చేయొచ్చు. ఆ కల్చర్ అయితే ఉంది. వర్క్ ప్రెషర్ మా దానిలో తక్కువ, బట్ అస్సలు ఉండదు అని కాదు. ఒక్కొక్క పర్టికులర్ టైమ్స్లో పీక్ టైమ్స్ అంటారు కదా ఒక్కొక్క ఆర్గనైజేషన్కి, అట్లా యా అలాంటి టైమింగ్స్ మా కంపెనీకి కూడా ఉంటాయి. అప్పుడు మాత్రం కొంచెం ప్రెషర్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. బట్ దాన్ని మా వాళ్ళు ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేస్తారు ఇన్ సమ్ ఆర్ అదర్ వేలో. అది బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మొత్తం క్రికెట్ ఫుల్ ఆడాము. ఇంకొన్ని బాల్స్ అయితే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి. ఆ బాల్స్ని మళ్ళీ మా వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి ఇంకా అలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ నేను కూడా ఆడాను లాస్ట్లో, మీరు చూసుంటే నేను ఒక షార్ట్లో చూపించాను. నేను కూడా ఆడాను. బట్ అనుకోకుండా నాకు ఒక్క బాలే వేశారు. ఆ ఒక్క బాల్నే మనం లేపామన్నమాట గాల్లోకి. దాన్ని వాళ్ళు పట్టుకున్నారు, నేను అవుట్ అయ్యాను. మనం కొట్టేసాం కదా అని చెప్పి పరిగెత్తే అందులోనే ఉన్నాను నేను. పరిగెత్తి ఆల్మోస్ట్ అటు సైడ్ వెళ్ళాక అవుట్ అవుట్ అంటున్నారు వాళ్ళు. సో అలా ఉంటుందన్నమాట. యా, అన్నిట్లో ఉండాలి అని నాకు ఆ రోజు అనిపించింది. అంటే ఏ యాక్టివిటీ చేసినా లైక్ మినిమం మన పార్టిసిపేట్ చేసే అంతలా అయితే మనం ఉండాలి. ఏ నాకు రాదు, వద్దు, నేను చెయ్యను, ఈ కైండ్ ఆఫ్ థింగ్ అనేది లైక్ నేనైతే అట్లీస్ట్ చేయకూడదు, అన్నిట్లో మినిమం పార్టిసిపేట్ చేద్దాము అన్న నాలెడ్జ్ అండ్ అంటే లైక్ ఆ స్టేట్మెంట్ ఒకటి నేనైతే నాకు నేను తీసుకున్నా. ఎందుకు అంటే ఇప్పుడు చాలా జరుగుతున్నాయి, అసలు ఏమవుతుంది ఏంటి, ఈరోజు ఉన్నాం రేపు ఉంటామా లేదా, చెప్పలేని లైఫ్ స్టైల్స్ అనమాట మనవి. సో నాకైతే అలా అనిపించింది, ప్రతి దానిలో నా పార్టిసిపేషన్ ఉండాలి అని చెప్పి. మా టీం బ్యాటింగ్ కాబట్టి నాకు టైం దొరికింది వీడియోస్ తీయడానికి. బట్ యా, మేము ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఆడుతున్నప్పుడు ఎవరు వీడియోస్ తీయలేదు. ఎందుకంటే మనకంటే ఇది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళందరూ ఏంటంటే లైక్ కామెంటరీ ఇస్తూ ఎంజాయ్ చేయడానికే సరిపోయిందనమాట. అందుకే మా క్లిప్స్ అయితే లేవు. బట్ షార్ట్లో అయితే అట్లీస్ట్ నాదొక షార్ట్ తీశారు నేను ఆడుతున్నప్పుడు. ఇంకా అలా మా వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు అవుట్ అవుతూ ఉన్నారు. అంటే మా వాళ్ళు బాగా ఆడుతున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ లిమిటెడ్ ఏరియా కదా, లైక్ డైరెక్ట్ ఇలా వెళ్ళి దానికి తగలొద్దు, దీనికి తగలొద్దు, ఆర్ ఎల్స్ డైరెక్ట్ స్ట్రైట్ వెళ్ళొద్దు, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా అలా ఏంటంటే దానివల్ల అవుట్ అవుట్ అని అనుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ మ్యాచ్ అయితే ఫైనల్గా అయిపోయింది. ఇంకా ఆ రోజు సక్సెస్ఫుల్గా ఎవరైతే వికెట్స్ తీశారో అండ్ ఎక్కువ స్కోర్ చేశారో వాళ్ళకైతే మా వాళ్ళు పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. అదేంటో కాదు, చాక్లెట్. ఇక్కడ బాల ఏంటంటే ఒక మంచి క్యాచ్ ఇచ్చిందనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనే బౌలింగ్ చేసింది. వాళ్ళు కొట్టిన వాళ్ళు అది డైరెక్ట్ స్ట్రైట్ బాల్ వచ్చింది, తను పట్టుకుందంటే we were shocked. అందుకే ఇక్కడ తనకి ఆ చాక్లెట్ ఇచ్చారు. అండ్ ఇంకా ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసి లైక్ ఎక్కువ వికెట్స్ తీశారు, సురేంద్ర. ఇంకా తనకి మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు. ఇంకా అట్లా లైక్ ప్రతి ఒక్కరిని అప్రిషియేట్ చేసుకొని కొంతసేపు క్రికెట్ దగ్గర అలా పిక్స్ దిగేసి వెళ్ళాము. ఇంకా దాని తర్వాత లంచ్కి వెళ్ళిపోయాము. ఎందుకు అంటే మాకు ఇంకా నెక్స్ట్ చేయాల్సిన యాక్టివిటీస్ చాలా ఉన్నాయి కాబట్టి. లంచ్లో స్పెషల్స్ వచ్చేసి chilli fish fry and chicken curry, chicken biryani, egg curry, అది ఉందన్నమాట నాన్ వెజ్లో. ఇంకా వెజ్ వాళ్ళకి వచ్చేసి బాగానే ఉంది, బట్ నేను తీయలేదు ఎందుకంటే నేను నాన్ వెజ్ తిన్నా కాబట్టి. లాస్ట్లో అలా గులాబ్ జామున్ అండ్ ఐస్ క్రీమ్తో ఎండ్ చేసాము. ఇక్కడ ఫన్నీ పార్ట్ ఏంటంటే ఫుల్ తిన్నారు, ఇంక తర్వాత నిద్ర వస్తుంది అని చెప్పి దాని మీద పడుకున్నారు. అంటే ఇంకా అందరూ గ్యాదర్ అవ్వలేదు కాబట్టి. ఇంకా తర్వాత క్రికెట్ ఆడిన ప్లేస్లోనే అందరం గ్యాదర్ అయిపోయి హౌజీ అనమాట, హౌజీ ఆడారు. ఈ హౌజీలో అయితే ఫుల్ ఫన్ ఉంది. వాళ్ళు ఒక తీసుకొచ్చారు, ఒక్కొక్క టికెట్ లైక్ 50 రూపీస్ ప్రైస్ అని చెప్పి చెప్పారు. నేను ఇనీషియల్గా ఒక టికెటే తీసుకున్నాను, తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకొని నా పక్కన కూర్చునే అతనికి ఇచ్చాను. ఎందుకు అంటే అందరు మంచి స్ట్రాటజీస్తో ఆడారు. ఒక్కొక్కరు 3 టికెట్స్ 5 టికెట్స్ అలా తీసుకొని ఆడారు. ఇంకా నాకు కూడా why not try చేద్దాము, లక్ని టెస్ట్ చేద్దాము అని అనిపించింది. ఎలానో నేను తీసుకున్న టికెట్ అయితే లైక్ అవ్వలేదు, బట్ నేను ఇంకొకరికి ఇచ్చిన టికెట్ అయ్యింది. నేను పెట్టిన 100 రూపీస్కి 300 అయితే కలెక్ట్ అయ్యాయి. యా, అలా కొంతమంది విన్ అయ్యారు, కొంతమంది ఏం గెలుచుకోలేదు. వెనక రన్నింగ్ కామెంటరీ ఉంది. ఇంక ఇక్కడ కొన్ని పిక్స్ దిగారు. పిక్స్ తీయమంటే కొంతమంది ఏమో స్నాప్చాట్లో తీసి స్నాపీలో డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ పెడుతూ అలా ఎంజాయ్ చేసిన వాళ్ళు కొంతమంది. ఇంకా అది అయిపోగానే అసలు టైం వేస్ట్ చేయకుండా ఇంకో గ్రౌండ్కి వెళ్ళిపోయాము. అక్కడ ఏంటంటే ఈ రోప్ ఉంది, ఆడదాము అని చెప్పి మేము వెళ్ళాము.
అప్పటికే డెలాయిట్ వాళ్ళు ఆక్యుపై చేశారు. సరే వాళ్ళు ఇంకా వదిలేసి వెళ్ళిపోబోతుంటే మేము తీసుకుంటే వాళ్ళే అడిగారు, ఓకే మీరు మాతో ఆడతారా అని చెప్పి. మాకు కూడా ఇంకా మాలో మేము ఆడుకుంటే ఏం ఫన్ ఉంటుంది అని చెప్పి సో మేమైతే వాళ్ళతో ఆడాము. గట్టి పోటీ ఇచ్చాము అని అనిపించింది. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్లీ ఫస్ట్ ఓన్లీ 1 రౌండ్ ఆడదామన్నారు. ఫస్ట్ రౌండ్ మేమే గెలిచాము. తర్వాత మళ్ళీ ఇంకొకటి ఆడదాము అన్నారు, అది కూడా మేమే గెలిచాము. ఇంకా థర్డ్ రౌండ్ కూడా ఆడదాము అని అడిగారు అనమాట. మేబీ వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదు అనుకుంటా. ఇంకా తర్వాత ఇంకా థర్డ్ రౌండ్కి అయితే లైక్ అసలు మాకు అప్పటికే చేతులు మంటలు వచ్చినాయి, అంటే మనకు అలవాట్లేదు కదా. వాళ్ళు ఏంటి అంటే ఇంకా గెలవలేదు అని చెప్పి థర్డ్ రౌండ్కి ఇంకా ఎక్కువ క్రౌడ్ వాళ్ళు జాయిన్ అయ్యారు వాళ్ళ సైడ్ నుంచి. ఇంకా అలా థర్డ్ రౌండ్ అయితే ఇంకా మేము వదిలేసాము, మేము గెలవలేదు. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ వాక్ చేసుకుంటూ లైక్ వాటర్ యాక్టివిటీస్ సైడ్ వెళ్ళిపోయాము. ఇదైతే పూల్ ఏరియా అనమాట. ఈ స్విమ్మింగ్ పూల్ నాకు ఎందుకో బాగుంది వెదర్ అదంతా చూడడానికి, బట్ నాకు నచ్చలేదు పర్సనల్గా, ఎందుకంటే చాలా క్రౌడెడ్ ఉంది. వీకెండ్ కంటే వీక్ డే వస్తే బెటర్ ఏమో అని అనిపించింది. ఇక్కడ నేను చూసినప్పుడు ఇంకా మీకు తక్కువ ఉన్నారు కాబట్టి, కానీ తర్వాత అయితే ఫుల్ అసలు జనాలు ఉన్నారు. ఇంక ఇక్కడ కాదులే అని చెప్పి ఇంక మా వాళ్ళు తర్వాత అయితే రెయిన్ డ్యాన్స్కి వెళ్ళిపోయారు. లిటరల్లీ మా వాళ్ళు అసలు నేను కొత్త యాంగిల్లో చూసాను, అంటే మనకు తెలియదు కదా, మనం ఈ 3 years మనకు బెంగళూరు వాళ్ళ గురించి తెలుసు కానీ వీళ్ళ గురించి తెలియదు ఔటింగ్. బట్ వీళ్ళతో 10-15 డేస్ మాట్లాడి ఆఫీస్లో చూసా కదా, వాళ్ళు డిఫరెంట్ పర్సనాలిటీ ఇక్కడ నేను చూసాను. ఫుల్ ఎంజాయ్ చేశారు అసలు. నాకు ఇలాంటివి చేయాలని ఉంటుంది, బట్ ఏంటంటే గబాలు చెవుల్లోకి వెళ్తే ఏమో అని చెప్పి భయము. ఇంకా తర్వాత వాటర్ స్లైడ్స్కి వచ్చేసాము. ఇది చాలా ఫన్ ఉండింది. ఇది కొంచెం ఓకే, కానీ తర్వాత ఉండేవి ఆ వాటర్ స్లైడ్స్ నాకు కొంచెం భయం అనిపించింది, వీళ్ళకి ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నది అంటే లైక్ ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడానికి ఒక్కొక్కరు అరే నీ క్లిప్ రాలేదురా అంటే కొంతమంది 2-3 సార్లు కాదు 4-5 సార్లు పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వామ్మో వాళ్ళకి చెప్పుకోవాలి. ఇనీషియల్గా బాగుందంటే ఇది 3 స్టేట్స్లా అనిపించింది. ఆ సెకండ్ స్టెప్లో కొంచెం భయం అనిపిస్తుందంట. సో కొంతమంది అయితే ఏం భయం లేదన్నారు, బట్ మోస్ట్లీ ఏం చెప్పారంటే ఆ సెకండ్ స్లైడ్ ఎక్కడైతే ఉందో ఆ సెకండ్ స్టెప్ దగ్గర కొంచెం భయం అనిపిస్తుంది అని చెప్పి చెప్పారు. ఇది నాకు కొంచెం ఓకే అనిపించింది, కానీ దాని తర్వాత ఉన్న స్లైడే నాకు భయం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు పైనుంచి కిందకు వస్తున్నారు ఓకే, బట్ ఏంటి అంటే కొన్ని సైడ్కి జరుగుతున్నారు, అక్కడ వాల్ ఉంది, దానికి తగిలి తలకో కాళ్ళకో గట్టిగా తగిలితే ఏంటా అని చెప్పి నా భయము. ఇంకా వాళ్ళు వెళ్ళినందుకు ఆగరు కదా, వాళ్ళు ఎంజాయ్ చేశారు ఫుల్. వాళ్ళందరికీ తెలుసు ఇది చేయడం వల్ల నెక్స్ట్ డే మనకి ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఫీవరిష్ ఉంటుంది అని చెప్పి. బట్ యా ఎక్కడ కూడా అసలు కాంప్రమైజ్ అవ్వకుండా ఫుల్ అయితే ఎంజాయ్ చేశారు. ఇదే నాకు కొంచెం డేంజరస్గా అనిపించింది, వాళ్ళు లేచిలా మళ్ళీ సెకండ్ స్టెప్ దగ్గర లేచిలా పడ్డట్టు అనిపించింది అనమాట.
గబల్ని తలో కాళ్ళు ఇలా గోడకు తగిలితే ఏంటా అని నా పరిస్థితి. అంటే నాకు టెన్షన్ ఎక్కువైంది, వాళ్ళు దూకుతుంటే నేను అరుస్తున్నా. ఇంకా పూల్ దగ్గర అలా కొంతమంది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికే అరౌండ్ 5 అలా అయిపోయింది. ఇంకా తర్వాత అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి స్నాక్స్ తిన్నాము. స్నాక్స్ తినగానే ఇంకా లైక్ ఎవరి వెహికల్స్ వాళ్ళు మార్నింగ్ ఎలా వచ్చామో అలా అందరూ మళ్ళీ పిక్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ hyderabad traffic మనకి తెలిసిందే, మళ్ళీ టైంకి ఇంటికి రీచ్ అవ్వాలి, మార్నింగ్ ఎప్పుడో వచ్చాం కాబట్టి. ఇంకా మమ్మల్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేశారు. అక్కడ నుంచి మళ్ళీ మేము ఎవరి పీజీస్కి ఎవరి ఇంటికి వాళ్ళు అలా వెళ్ళిపోయాము. అలా మా ఔటింగ్ అనేది చాలా బాగా జరిగింది. వెదర్ కూడా చాలా సపోర్ట్ చేసింది. ఒకవేళ ఓవర్గా ఎండ వచ్చినా ఏమి చేయలేకపోయే వాళ్ళమి, వర్షం పడినా ఏం చేయలేకపోయే వాళ్ళమి. అది కొంచెం ఆ రోజు మోడరేట్గా ఉంది కాబట్టి మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్లో మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇలా సాంగ్స్ ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ట్రాఫిక్ ఉండింది మధ్య మధ్యలో, బట్ సిటీని ఇలా నైట్ వ్యూలో చూడడం అది కార్లో ఆ ప్లెజెంట్ వెదర్లో మంచిగా అనిపించింది అనమాట. ఫైనల్గా ఇంకా ఔటింగ్ అయితే అలా అయిపోయింది. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, షేర్ చేయొచ్చు కదా. Stay tuned for more videos. Thank you. Bye bye. Please subscribe.